Hello all, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ఈ వీడియోలో వచ్చేసి మేమైతే ముందు అంటే ఇంతకుముందు మా హస్బెండ్ వర్క్ చేసిన దగ్గరికి వెళ్ళిపోతా ఉన్నాము. అంటే కొంచెం వర్క్ ఉండింది. సో ఇక్కడ వెళ్తా మీకు వ్యూ చూపిస్తాను. అసలు కర్ణాటక సైడ్ అంటే కర్ణాటక మొత్తం ఎక్కడైనా గ్రీనరీ ఉంటుంది, బట్ మేమున్న ఏరియాలో అండ్ కర్ణాటక దగ్గర అయితే ఎక్కువ గ్రీనరీ అసలు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే రోడ్డు పక్కనే టెంపుల్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. ప్రతి అంటే ఒక్కొక్క మనం చిన్న చిన్న ఊరు అంటే ఆల్మోస్ట్ మన దగ్గర కూడా ఉంటాయి, బట్ కర్ణాటకలో అయితే ఇంకా ఎక్కువ ఉంటుంది. అండ్ గ్రీనరీ గురించి అయితే చెప్పాల్సిన అవసరం లేదు. మేమైతే ఇంకా ఎగ్జాక్ట్గా సన్సెట్ అవుతున్నప్పుడు వెళ్తా ఉన్నాం. ఆ టైంలో ఇంకా ఇంకా బాగుంది అసలు. అండ్ that మేము వెళ్తుంది ఏంటంటే హైవే కాబట్టి పెద్దగా వెహికల్స్ అయితే ఉండవు. అండ్ మేము వీకెండ్లో వెళ్తా ఉన్నాం కాబట్టి కొంచెం అక్కడక్కడ వెహికల్స్ ఉన్నాయి. నార్మల్ డేస్లో అయితే పెద్దగా వెహికల్స్ ఏమి ఉండవు. ఇది స్టేట్ హైవే, సెంట్రల్ హైవే ఏం కాదు. సో స్టేట్ హైవే అయ్యేసరికి అంతంతగా ఉండవు. అండ్ that ఇక్కడ వెళ్తూ ఉంటే ఎంతసేపు అయినా స్ట్రైట్ రోడ్డు అంటే మనకి ఎంత బాగా రోడ్డు ఉంటే అంత బాగా జర్నీ అనిపిస్తుంది కదా. అండ్ that ఇలా పక్కన గ్రీనరీ అండ్ బ్యూటిఫుల్ వ్యూ, అసలు ఎంత బాగుంటుందంటే ఈ రూట్లో ఎన్నిసార్లు ట్రావెల్ చేసినామో మాకే తెలియదు. ఒక 4 ఇయర్స్ నుంచి అనుకుంటా ఇదే రూట్లో కంటిన్యూగా అంటే అక్కడికి ఇక్కడికి ఇదే ప్లేసెస్లో తిరుగుతూ ఉన్నాం. బట్ వ్యూ అయితే అదిరిపోతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మేము అంటే ఇప్పుడు మేము వెళ్ళేది స్టేట్ హైవే అని చెప్పాను కదా. సో ఇక్కడ ఏంటంటే మధుగిరి దగ్గరలో monolithic rock అన్నట్టు ఉంటుంది. అంటే ఒకే రాయితో కొండంతా అట్లా ఏర్పడింది అన్నట్టుగా. మీరు మధుగిరికి అక్కడ నుంచి ఎంటర్ అయినా లేకపోతే ఇక్కడ నుంచి ఎగ్జిట్ అయినా మనకు ఒక మామూలుగా ఆర్చ్ ఉంటాయి కదా, బోర్డు పెట్టేసి ఉంటారు. సో ఇదే మీకు అక్కడ కనిపిస్తూ ఉంది కదా, అదే monolithic rock అని. ఇది వరల్డ్ రికార్డులో కూడా ఉంది యాక్చువల్లీ. ఒకటే పెద్ద రాయితో ఒక పెద్ద కొండలాగా ఏర్పడిపోయింది. అంటే చూడ్డానికి అలా ఉండదు, అంటే పైనుంచి టాప్ వ్యూ అయితే అలాగే కనిపిస్తూ ఉంటుంది. చాలా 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 బాగుంటుంది. అండ్ చాలా మంది కూడా ఎక్కువ మంది దాని దగ్గరికి కూడా వెళ్ళి పైన కూడా ఎక్కినారంట. అంటే చాలా కష్టం యాక్చువల్లీ, బట్ ఇంకా ఎక్కే వాళ్ళకి కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతేనే ఇంకా ఈజీ అవుతుంది కదా. సో ఇలా మొత్తం చూసుకుంటూ వస్తూ ఉన్నాము. అంటే ఇక్కడ మేమైతే మిడిగేసి దగ్గర, మధుగిరి దగ్గర ఇక్కడ ఒక 3.5 ఇయర్స్ పైన ఉన్నాము. సో ఇక్కడ కొంచెం చాలా మెమరీస్ ఉంటాయి కదా. ఇక్కడ వచ్చేసి పార్క్ మీకు చాలా వీడియోస్లో చూపించాను. ఈ పార్క్ కూడా చాలా బాగుంటుంది, రోడ్డు పక్కనే ఉంటుంది. అండ్ ఆడుకోవడానికి కూడా చాలా యాక్టివిటీస్ ఉంటాయి పిల్లలకి. అండ్ మనకి పెద్దవాళ్ళకి కొంచెం మనకి జిమ్లో చేసేటివి కొన్ని ఉంటాయి కదా, అలాంటివి కూడా ఉంటాయి. అండ్ ఇక్కడ వచ్చేసి మధుగిరి మారమ్మ, మారమ్మ టెంపుల్ చాలా ఫేమస్. మారమ్మ అంటే మధుగిరి మారమ్మ అన్నట్టుగా ఉంటుంది. ఇదే మారమ్మ టెంపుల్. చెప్పాను కదా మేము వీకెండ్లో వెళ్ళామని. సో వీకెండ్ అంటే ట్యూస్డే, ఫ్రైడే, సండే ఫుల్ రష్గా ఉంటుంది. కనిపిస్తూ ఉన్నారు కదా, చాలా మంది వస్తూ ఉంటారు. ఇలా చిన్న చిన్న జాతరలాగా అనిపిస్తూ ఉంటుంది. సో ఇదే మారమ్మ టెంపుల్. అండ్ ఇంకా మధుగిరికి ఎంటర్ అయిపోయినాం. వన్స్ ఎంటర్ అవగానే మేమైతే ఒక్కసారి షిఫ్ట్ అయినాక ఇదే ఫస్ట్ టైం రావడం యాక్చువల్లీ. అంటే లాస్ట్ టైం వచ్చినా ఇంత కొంచెం చీకటి పడినాక వచ్చేసరికి ఇవన్నీ పెద్దగా ఏం చూడలేకపోయినాము. సో ఇప్పుడు కొంచెం సన్సెట్ కంటే కొంచెం ముందే వచ్చినాం కాబట్టి అన్నీ చూస్తూ ఉన్నాం. అండ్ ఇక్కడ కాఫీ షాప్స్ కానీ లేదంటే నార్మల్గా మనకి జ్యూస్ సెంటర్లు అయితే ఎక్కువ మేము వచ్చి ఉండాము.
మెయిన్గా జ్యూస్
మా బాబు అయితే బయటకు వచ్చిన ప్రతిసారి జ్యూస్ ఎక్కువ అడిగేది. సో అక్కడ ఈ మెమరీస్ అన్నీ గుర్తొచ్చాయి. అండ్ ఇక్కడ వచ్చేసి పెద్ద గ్రౌండ్ ఉంటుంది మధుగిరిలో. ఇక్కడ ఏమైనా చిన్న చిన్న ఫంక్షన్స్ అయినా ఏమన్నా పాలిటిక్స్కి సంబంధించిన మీటింగ్స్ ఏమైనా ఉన్నా కూడా ఇక్కడే చేస్తూ ఉంటారు. చాలా పెద్దగా ఉంటుంది. సో ఇక్కడ కూడా మేమైతే అంటే నైట్ 11 అయినా కూడా ఇక్కడ అంటే ఇంకా జనాలు తిరుగుతూనే ఉంటారు, వాకింగ్ చేయడం అలా ఎక్కువ ఏమంటారంటే ఎక్కువ సీనియర్స్ ఎక్కువ వస్తూ ఉంటారు. సో వాళ్ళందరూ వాకింగ్ చేస్తూ ఉంటారు ఈ టైం నుంచి. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడికి వచ్చేసాము. ఇది వచ్చేసి రిలయన్స్ స్మార్ట్. సో ఇక్కడికి వచ్చేసి ఏంటంటే కొంచెం చిన్న షాపింగ్ ఉండింది, అంటే మేమున్న దగ్గర కూడా ఉండింది, బట్ ఎట్లాగో వచ్చేసాం కదా, ఏమన్నా చిన్న చిన్నవి ఉంటే తీసుకుందాం అన్నట్టుగా ఇక్కడికి వచ్చేసాము. నేనైతే రిలయన్స్ స్మార్ట్కి రాగానే ఫస్ట్ అయితే నాది మొత్తం ఎక్కువ అంటే లేడీస్ కదా, ఇంకా క్లీనింగ్ వైప్స్, పిల్లలకి ఆడుకునేవి చిన్న చిన్నవి బాగుంటాయి. రిలయన్స్ స్మార్ట్లో కలెక్షన్ కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఫస్ట్ ఇక్కడ కిచెన్ వైప్స్, చిన్న చిన్న టవల్స్, హ్యాండ్ టవల్స్ అండ్ మనకి ఫేస్ టవల్స్ కూడా చాలా బాగుంటాయి. అండ్ ఇలాగే చిన్న చిన్న మనకి ఏమన్నా గ్రాసరీస్ అన్నీ కూడా తీసేసుకోవచ్చు. లూజ్గా దొరుకుతాయి, నార్మల్గా కూడా దొరుకుతాయి, చాలా బాగుంటాయి. అండ్ ఈసారి ఇవి తీసుకుందాం అనుకుంటున్నాను. అండ్ ఇందాక చూపించింది ఏంటంటే మనకి 2 టైప్స్లో ఉంది, చాలా చాలా బాగున్నాయి. అండ్ ఇవి ఈ వైప్స్ అయితే మరి ఎక్కువ వైట్ కలర్ ఎక్కువ ఉన్నాయి. ఏంటంటే మామూలుగా కిచెన్ అంటేనే ఎక్కువ ఏముంటాయి మనకి, ఆయిల్వి, పసుపు ఇలాంటివే కాబట్టి మరకలా వైట్ పైన ఒక్కసారి స్టిక్ అయినాయి అంటే పోవు కదా. సో దానికోసం ఆ వద్దులే అనుకుని కొంచెం మనకు కొంచెం మరకలు ఉన్నా కానీ ఈజీగా పోయేట్టుగా అండ్ చూడగానే కనిపించకుండా ఉండేటివే కదా, మనం కొంచెం అలాంటివి తీసుకుంటాం కదా, సో అలాంటివి తీసుకున్నాను. మేమైతే ఇక్కడ ఉన్నప్పుడు మధుగిరిలో ఉన్నప్పుడైతే ఎక్కువ రిలయన్స్ స్మార్ట్ అండ్ వేరే సూపర్ మార్కెట్ కూడా ఉంటుంది, అక్కడికి ఎక్కువ వెళ్ళి అంటే మెయిన్గా పిల్లలకి కావాల్సిన స్నాక్స్ అయినా లేదంటే ఎక్కువ మనకి స్టేషనరీ ఐటమ్స్ కూడా చాలా చాలా బాగుంటాయి ఇక్కడ. సో అన్నీ దొరుకుతాయి. ఇప్పుడు రిలయన్స్ స్మార్ట్ చిన్నపాటి డీమార్ట్ అయిపోతుంది కదా, నిజంగా అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇంకోటి ఏంటంటే కొన్ని కొన్ని ఆఫర్స్ కూడా నడుస్తూ ఉంటాయి. చెప్పాను కదా టాయ్స్ అనేది, ఇది మా బాబు రాగానే ఫస్ట్ చూసేసి నాకైతే చెప్పేసినాడు, చూడమ్మా ఎన్ని ఉన్నాయి వెహికల్స్ అని, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి అండ్ కలర్ కలర్గా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. సో అవన్నీ చేసుకునేసరికి కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ టైం పైన అయింది. అండ్ ఇంకా మేమైతే ఇక్కడ స్టార్ట్ మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోదాం అనుకున్నాం, బట్ చాలా డేస్ తర్వాత వచ్చేసరికి వన్స్ షిఫ్ట్ అయినాక పెద్దగా ఏం రాలేదు ఈ సైడ్. సో ఎలాగో మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్స్ ఉంటారు, సో అండ్ తెలిసిన వాళ్ళు కొలీగ్స్ అందరు ఉంటారు కదా, సో ఒకసారి ఎలాగో వచ్చేసాం కాబట్టి వాళ్ళని కలిసిపోతే బాగుంటుంది. అండ్ that weekend కదా, సో కొంచెం లేట్ అయినా పర్లేదు అన్నట్టుగా ఇంకా మేమైతే వచ్చేసాం. అండ్ చాలా మారిపోయింది నిజంగా, 2-3 మంత్స్కే చాలా అంటే కొంచెం అనిపిస్తుంది కదా చేంజ్ అయినట్టుగా. అండ్ మేము ఎక్కువ ఎక్కువ ఈ తిరిగిన వేలు అవన్నీ చూస్తూ ఉంటే అప్పటి మెమరీస్ గుర్తొస్తూ ఉన్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి టెంపుల్ దగ్గరకు వచ్చేసాము. ఇంకా నేనైతే ఈ టెంపుల్స్ని చాలా మిస్ అవుతున్నాను. ఇక్కడ చాలా దగ్గరగా ఉండేవి అండ్ అన్నీ ఒకే దగ్గర టెంపుల్స్ ఉండేవి కాబట్టి అన్నీ చూసుకుని వెళ్ళే వాళ్ళము. అండ్ నెక్స్ట్ మాకు తెలిసిన వాళ్ళ ఇంటికి వచ్చేసామని చెప్పాను కదా.
ఇక్కడ వాళ్ళందరూ కూడా కర్ణాటక వాళ్ళు కదా, సో వాళ్ళ రెసిపీస్ ఎలా ఉంటాయని ఇక్కడ చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఆంటీ, యాక్చువల్లీ ఆంటీ నా సబ్స్క్రైబర్ అంట, నా వీడియోస్ చూస్తారంట. సో ఇంకా చూస్తాను నీ వీడియోస్ అనేసరికి, సర్లే ఆంటీ మీరు ఏం చేస్తున్నారో నేను అది వీడియో తీస్తాను చూడండి మళ్ళీ వస్తుందని చెప్పేశాను. ఇక్కడ వచ్చేసి ఆంటీ ఏం చేస్తా ఉన్నారంటే, నార్మల్గా కర్ణాటక సైడ్ పలావ్ అయితే ఫేమస్ అని చెప్పలేము, అంటే ఖచ్చితంగా చేసుకునే వంటలలో పలావ్ ఒకటి, రాగి ముద్దతో పాటు పలావ్ కూడా ఖచ్చితంగా ఉంటుంది ఇక్కడ. సో ఇక్కడ వచ్చేసి ఆంటీ ఏం చేస్తా ఉన్నారంటే టమాటా గుజ్జు పలావ్ అంత ఏదో పేరు చెప్పినారు, ఇదే పేరు చెప్పినారు. సో అది ఎలా చేస్తున్నది ఇక్కడ చూపిస్తా ఉన్నాను. సో ఒక్కొక్కరి అంటే కర్ణాటకలోనే ఉన్నా ఇప్పుడు ఇక్కడే ఓన్గా కన్నడిగే వాళ్ళైనా కూడా ఒక్కొక్కరిది ఒక్కోలా ఉంటుంది కదా. అంటే మనం ఆంధ్ర వాళ్ళైనా తెలంగాణ వాళ్ళైనా అందరూ ఒకే ఊర్లోనే ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్ ఉంటుంది కదా, కుకింగ్ స్టైల్. సో ఇక్కడ ఆంటీ కుకింగ్ స్టైల్ చూపిస్తా ఉన్నాను. అంటే వీళ్ళకి చాలా ఎక్స్పీరియన్స్ ఉంటుంది, ఈజీగా ఒక 40 పైన అంత ఎక్స్పీరియన్స్ ఉంటుంది వంట చేయడంలో. ఇక్కడైతే అన్ని ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తా ఉన్నారు. అండ్ వేసే ముందు ఏం వేస్తున్నారని ప్రతిసారి నేను అడిగేది. సో అలా కొంచెం ఎక్కువ ఏం తీయలేదు, జస్ట్ కొంచెం అలా తీసేసాను. నేనైతే ఇక్కడ కర్ణాటక సైడ్లో ఎప్పుడైనా బయట తినాలి అనిపిస్తే, ఎక్సెప్ట్ నాన్ వెజ్, వెజ్లో పెద్దగా నాన్ వెజ్ కూడా అంతంత బాగుండదు హోటల్స్లో అయినా ఎక్కడైనా. నాన్ వెజ్లో అయితే అంతంత మాత్రమే. వెజ్లో అయితే నేను పలావ్ ఒక్కటే తింటాను, పలావ్ ఒక్కటి మాత్రం భలే ఉంటుంది. సో ఇక్కడ అంటే ముందే ఇక్కడంతా గుజ్జులాగా రెడీ చేసుకున్నారు మిక్సీలో, పచ్చిమిర్చి అండ్ కొత్తిమీర, కొబ్బరికాయ, పచ్చి కొబ్బరికాయ ఉంటుంది కదా తురిమింది వేసేసారు. ఇక్కడ కర్ణాటక సైడ్ ఏంటంటే ప్రతి ఇంట్లో కూడా ఆల్మోస్ట్ కొబ్బరికాయలు కుప్పలు కుప్పలుగా స్టాక్ పెట్టేసుకుని ఉంటారు. నిజంగా ప్రతి దాంట్లో ఆల్మోస్ట్ ఒక 90% యూస్ చేస్తారు ఇక్కడ. మనమైతే మామూలుగా రేర్ కదా, చాలా రేర్. ఒకళ్ళు యూస్ చేసినా ఎండు కొబ్బరి అలా యూస్ చేస్తాం కదా, ఇక్కడ పచ్చి కొబ్బరి అప్పుడే మనము దేవుడికి ఎలాగైతే కొడతామో టెంకాయ అలా వాటర్ ఎక్స్ట్రాక్ట్ చేసేసి దాన్ని అంతా తురిమేసి అప్పుడప్పుడే I mean ఫ్రెష్గా చేస్తారు.
అప్పుడే కొట్టేసి
భలే ఉంటాయి వంటలు నిజంగా. అంటే ఇంట్లో అయితే పెద్దగా బయట అయితే అంత ఎక్స్పీరియన్స్ లేదు, బయట తిని చాలా తక్కువ. మేము 2 monthsకి ఒకసారి అలా తిన్నట్టుగా తింటాము, చాలా రేర్. సో ఇక్కడ అయిపోవచ్చింది ఆల్మోస్ట్. సో చాలా బాగా చేశారు. చెప్పాను కదా దీని పేరు టమాటా పలావ్ లాగా. మామూలుగా పలావ్ అయితే మనం అన్ని వెజిటేబుల్స్ వేస్తాం కదా, సో ఇదొక డిఫరెంట్ స్టైల్, చాలా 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 బాగుంది యాక్చువల్లీ. అంటే చూస్తే ఎక్కువ మసాలా కారంగా ఉన్నట్టు అనిపిస్తుంది, బట్ ఘాటు లేదు కారం లేదు, చాలా బాగుంది. మా బాబుకైతే ఎస్పెషల్లీ చాలా నచ్చింది, నాకు కూడా నచ్చింది నిజం చెప్పాలంటే. అంటే ఎప్పుడు మన వంటలే తిని మనది ఏదో ఒక స్టైల్లో మనం ఫాలో అవుతూ ఉంటాం కదా, ఒక్కసారి వేరే వాళ్ళ తింటే బాగుంది అంటే కొంచెం డిఫరెంట్ స్టైల్లో చాలా బాగా అనిపిస్తుంది కదా. ఇలా కొంచెం గుజ్జు రెడీ చేసేసుకున్నాక ముందే కుక్కర్లో రైస్ పెట్టేశారు ఇంకా. సో అది మొత్తం ప్రెషర్ అంతా పోయినాక ఇంకా రైస్ నార్మల్గా కలిపేయడమే ఇంకా. సో చాలా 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 బాగుంది రైస్ అయితే నిజంగా.
అదంతా రెడీ అయినాక రైస్ మొత్తం కలిపేసినాక ఇలా ఉంది చూడ్డానికి. అంటే లుక్ పులిహోర లాగా ఉంది, బట్ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంది. నేనైతే ఇప్పుడు ఇలా చేయలేదు. సో చాలా చాలా బాగుంది. ఎంతైనా అంటే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు చేసింది ఎంతైనా చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది కదా. సో ఇంకా అక్కడ ఫుడ్ తినేసి చాలా టైం స్పెండ్ చేసేసి ఇంకా వచ్చేసాము, రిటర్న్ అయిపోయాము. మేము రిటర్న్ అయ్యేసరికి టైం చాలా ఎక్కువ అయిపోయింది, 10 పైన అయిపోయింది. సో చాలాసేపు మాట్లాడుతూనే ఉన్నాం, ఏం మాట్లాడుతున్నామో తెలియదు బట్ మాట్లాడుతూనే ఉన్నాం అంతే కదా. చాలా డేస్ తర్వాత కలిస్తే అలాగే ఉంటుంది కదా. సో అలా ఇంకా మేము రిటర్న్ అయిపోయాము. మేము ఇంటికి వచ్చేసరికి 10:30 పైన అయిపోయింది. అండ్ మేము వస్తున్నప్పుడు ఏంటంటే చాలా వరకు కొన్ని కొన్ని వినాయక అంటే గణేష్ నిమజ్జనాలు అయిపోతా ఉన్నాయి, అయిపోయినాయి కూడా కొన్ని దగ్గర. మేము ఉండే దగ్గర ఇంకా అవ్వలేదు. సో నెక్స్ట్ డే అన్నట్టుగా అనేసరికి ఇంకా ఎక్కడికక్కడ ఎక్కడ వినాయకుడి దగ్గర ఇంకా నెక్స్ట్ అంటే రేపే కదా నిమజ్జనం అన్నట్టుగా చాలా మంది జనాలు అయితే ఉన్నారు. అండ్ that వెలుగు కూడా ఎక్కువ ఉంది. చెప్పాను కదా హైవే అని, స్టేట్ హైవే, చాలా చాలా బాగుంటుంది, ఏం ఇబ్బంది ఏమి ఉండదు. అండ్ ఇక్కడ ఎంటర్ అవ్వగానే చూడండి డ్యాన్స్ ఏదో చేస్తా ఉన్నారు ఫుల్గా జనాలు. ఏమైందబ్బా అని చూస్తే అంటే దూరం నుంచి సౌండ్స్ వినిపిస్తున్నాయి, బట్ ఇక్కడ అనుకోలేదు, ఫుల్గా డ్యాన్సులు చేస్తూ ఉన్నారు. సో ఇది ఒక 2 minutes అలా చూసేసి ఇంటికి వచ్చేసాం ఇంకా. సో ఇంతనండి వీడియో. Thank you అండి, thank you for watching. మీ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా ప్రెస్ చేసేసేయండి.